పేద ప్రజల కోసమే ఉచిత గుండె వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుందని professor Jayashankar foundation chairman Aili Maruthi అన్నారు. ప్రొఫెసర్ జయశంకర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాల ఆవరణలో ఫార్చ్యూన్ మెడికేర్ కరీంనగర్ వారి ఆధ్వర్యంలో ఆదివారం ఉచిత గుండె వైద్య పరీక్షలు నిర్వహించారు. కాగా ఈ క్యాంపులో ప్రజలు పాల్గొని పరీక్షలు చేయించుకున్నారు. ఈ సందర్భంగా ఫౌండేషన్ చైర్మన్ మారుతి మాట్లాడారు. ఈ రోజుల్లో గుండె సంబంధిత వ్యాధులు, హార్ట్ అటాక్తో ప్రజలు చనిపోతున్నారన్నారు. ఇందులో భాగంగానే పేద ప్రజల కోసం క్యాంపుని ఏర్పాటు చేశామన్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ముందుగా అందరికీ నమస్కారం. మా ప్రొఫెసర్ జయశంకర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గుండె ఉచిత క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఇటీవల కాలంలో చాలామంది హార్ట్అటాక్ల వల్ల చనిపోతున్నారు కాబట్టి ఈ నిరుపేదలకు మెరుగైన వైద్యం అందించాలని, వారి ప్రాణాలు ఎలాగైనా కాపాడాలనే ఉద్దేశంతో మెడికేర్ హాస్పిటల్ వారి కరీంనగర్ సహకారం వాళ్ళతో ఈ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఇలా బీపీ, షుగరు, ఈసీజీ, టుడీకో అన్ని స్కానింగ్లు అన్నీ ఉచితంగానే టెస్టులు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఇందులో ఎవరికైనా ప్రాబ్లం ఏర్పడిన వారికి కూడా ఉచితంగానే ఆరోగ్యశ్రీ ద్వారా మరియు సింగరేణి వాళ్ళు ఉంటే సింగరేణి కార్డు ద్వారా వారికి ఉచితంగా మనం ఆపరేషన్, గుండె ఆపరేషన్ చేయించడం జరుగుతుందని తెలియజేసుకుంటా ఉన్నాను.
ప్రొఫెసర్ జయశంకర్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో చైర్మన్ అయినటువంటి ఐలి మారుతి గారు మమ్మల్ని కరీంనగర్ ఫార్చ్యూన్ మెడికేర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో వీరు మమ్మల్ని సంప్రదించగా ఈ యొక్క గుండె సంబంధిత క్యాంపును నిర్వహించడం జరుగుతుంది. గవర్నమెంట్ స్కూల్ భూపాలపల్లిలో ఈ యొక్క ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ప్రతి ఒక్కరికి అంటే చెస్ట్ పెయిన్ రావడము, అంటే హాస్పిటల్కి వెళ్ళేంత లోపలనే పేషెంట్ చాలామంది చనిపోతున్నారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని వీరు మమ్మల్ని సంప్రదించగా సరే వచ్చి ఇక్కడ క్యాంపు పెడదామని చెప్పేసి అని ఈ యొక్క భూపాలపల్లి జిల్లా కేంద్రంలో ఈ యొక్క ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ యొక్క క్యాంపులో బీపీ, ఈసీజీ, షుగరు, గుండె సంబంధిత పరీక్షలు చేస్తున్నాము. దీనికి అనుగుణంగా ప్రతి ఒక్కరూ ఈ యొక్క క్యాంపును సద్వినియోగం చేసుకోవాలి. అలాగే ఈ యొక్క మా కరీంనగర్ ఫార్చ్యూన్ మెడికేర్ హాస్పిటల్లో సింగరేణి కార్మికులకు రిటైర్మెంట్ అయిన వారికి, ప్రజెంట్ అంటే డ్యూటీ చేస్తున్న వారికి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మనకు ట్రీట్మెంట్ జరుగుతుంది. దాని తర్వాత ఇన్సూరెన్స్ కార్డ్స్ కానీ, దాని తర్వాత నిరుపేదలు ఎవరైతే ఉంటారో మందులు కొనుక్కోలేని పరిస్థితి లేని వాళ్ళకు కూడా మేము ఆరోగ్యశ్రీ ద్వారా వాళ్ళకు ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ యొక్క క్యాంపును సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఈ ఉచిత శిబిరం అనేది బాబుద్ది ఈ గుండె టెస్ట్ చేయడం వల్ల బీదవారికి చాలా ఉపయోగమైన విషయం ఇది. ఇది కనుక ప్రైవేట్ హాస్పిటల్ కనుక చేసుకుంటే కనీసం 3-4 వేల రూపాయల ఖర్చు. కాబట్టి ఇది చాలా ఎంతో ఉపయోగపడవలసిన విషయం. ప్రతి ఒక్కరు దీని మీద మంచిగా స్పందించి అందరు వచ్చి టెస్టులు చేయించుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా దీన్ని సహకరించాలి. రాజకీయ నాయకులు కానీ ఎవరు కానీ ప్రైవేట్ హాస్పిటల్ పోకుండా ఇక్కడికి వచ్చి చాలామంది కూడా వాళ్ళ హాస్పిటల్కి వచ్చి ఉచిత వైద్యాన్ని వినియోగించుకుంటున్నారు. ఇది ప్రైవేట్ హాస్పిటల్ కనుక పోవడం అయితే 5-6 వేలతో కూడుకున్న పని కాబట్టి ఇక్కడ ఉచితంగా చేసుకోవడం వల్ల చాలా సంతోషపడుతున్నారు జనాలు కూడా. ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆనందపడుతున్నారు. మా మిస్సెస్ని తీసుకొని వచ్చిన ఇక్కడికి, హార్ట్ ప్రాబ్లం అనేది ఉంటే తీసుకొని వచ్చిన. టూడిగో ఇట్లా ఇవన్నీ ప్రైవేట్గా కనుక చేయించుకుంటే చాలా డబ్బులు అవుతాయి కాబట్టి ఉచితంగా చేస్తారు కాబట్టి చాలా ఎంతో ఉపయోగపడుతుంది అందరికీ, లేని వారికి చాలా ఉపయోగపడుతుంది.